హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు రోజుకి ఐదు వందలు శాలరీ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఐదు వందలని ఎలా ఖర్చు పెట్టుకోవచ్చు, ఐదు వందల్లోనే ఎంత దాచుకోవచ్చు అనేది నేను మీకు ఈరోజు అయితే చూపిస్తానండి. మనకి రోజుకి ఐదు వందలే వచ్చినా కానీ శాలరీ మనం దాంట్లోనే కొంచెం డబ్బులు అయితే దాచిపెట్టుకోవచ్చండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ పద్ధతిలో అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే రోజుకి ఐదు వందలు వస్తాయి కదా, ఫస్ట్ రోజు అయితేను ఫస్ట్ తారీఖు అయితేను ఐదు వందలు వాడేసేసేయాలండి. అంటే ఇప్పుడు ఇంట్లోకి పాలు తెచ్చుకుంటాం కదా, ఒక లీటర్ పాలు తెచ్చుకోండి. ఒక లీటర్ పాలు వచ్చేసి డెబ్బై రూపాయలు అలా ఉంటాయండి. తర్వాత బియ్యం తెచ్చుకోండి. ఫస్ట్ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి మన దగ్గర అంతకుముందు డబ్బులు ఏమి ఉండవు, ఉండకపోతే మనం ఒకేసారి బియ్యం అయితే కొనుక్కోలేం కదా, అందుకని చెప్పి ఐదు వందల్లోనే రెండు కేజీలు బియ్యము, రెండు లీటర్లు పాలు తీసుకొచ్చుకోండి, రెండు కేజీలు కూరగాయలు తెచ్చుకోండి. అవే తర్వాత రోజు కూడా యూస్ చేసుకోవాలండి. అంటే ఫస్ట్ రోజు ఒక కేజీ యూస్ చేసుకోండి ఫస్ట్ తారీఖు, తర్వాత రెండో తారీఖు ఇంకో కేజీ యూస్ చేసుకో.
తర్వాత
తర్వాత ఉప్పు, పసుపు, కారం ప్యాకెట్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి ప్రస్తుతానికి, అవైతే తెచ్చుకోండి. అంటే పది రూపాయల ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా చిన్నవి, ఆ ప్యాకెట్స్ అయితే తెచ్చుకోండి. అవన్నీ ఐదు వందలకి అయితే ఖర్చు పెట్టేసేయండి, ఇంకేం మిగల్చొద్దు ఆ రోజు. తర్వాత రెండో తారీఖు ఐదు వందలు అయితే దాచిపెట్టేసేయండి, ఏం ఖర్చులు పెట్టకుండా. తర్వాత మూడో తారీఖు కూడా సేమ్ పాలు, కూరగాయలు, బియ్యము ఇంకా తెచ్చుకోండి. మినపప్పు తెచ్చుకొని రవ్వ కూడా తీసుకొచ్చుకోండి. ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకోండి. మినపప్పు కేజీ రెండు వందలు ఉంటాయండి. తర్వాత ఇడ్లీ రవ్వ ఒక అరవై రూపాయలు అలా ఉంటుంది. అలా మూడో తారీఖు కూడా ఐదు వందలు అయితే ఖర్చు పెట్టేసేసేయండి. తర్వాత పాలు రెండు లీటర్లు తెచ్చుకుంటే, బియ్యం రెండు రెండు లీటర్లు తెచ్చుకుంటే ఈ ఐదు వందలు మినపప్పుకి సరిపోవు అనుకుంటారు కదా, అప్పుడు మనము ఒక కేజీ పాలు బియ్యమే తెచ్చుకోవాలి, ఒక లీటర్ పాలే తీసుకొచ్చుకోవాలండి. తర్వాత రోజు ఐదు వందలు అయితే దాచిపెట్టుకుంటే నాలుగో తారీఖు ఐదు వందలు దాచిపెట్టుకోవాలి. ఐదో తారీఖు పాలు, బియ్యము, ఇంకా తర్వాత కూరగాయలు, ఇంకా తర్వాత ఫ్రూట్స్ తెచ్చుకోండి ఐదు వందలకి. తర్వాత ఆరో తారీఖు ఐదు వందలు దాచిపెట్టుకోండి. పదిహేను వందలు అయితే అవుతాయి. ఆ పదిహేను వందలతో బియ్యం అయితే కొనుక్కోవచ్చు. ఆ పదిహేను వందలతో తర్వాత రోజు ఇంకా బియ్యం అయితే మనము ఏం కొనకుండా ఇంకా పాలు, కూరగాయలు కంపల్సరీ కొనుక్కొని, ఇంకేమైనా కావాలి అంటే కొనుక్కొని మొత్తం మూడు వందలు అయితే ఖర్చు చేసుకొని రెండు వందలు అయితే దాచిపెట్టుకోండి.
అంటే ఏడో తారీఖు పాలు, కూరగాయలు ఇంకేమైనా కావాలంటే కొనుక్కొని మూడు వందలే ఖర్చు పెట్టుకొని రెండు వందలు దాచిపెట్టుకోండి. తర్వాత ఎనిమిదో తారీఖు ఐదు వందలు అయితే ఖర్చు పెట్టకుండా పక్కన పెట్టేసేసుకోండి.
ఐదు వందలతో కరెంటు బిల్ అయితే కట్టేసేసేయండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా అంతే, ఎనిమిదో తారీఖు నేను మూడు వందలు దాచు మూడు వందలు ఖర్చు పెట్టేసేసుకొని రెండు వందలు దాచిపెట్టుకోండి. తర్వాత పదో తారీఖు ఐదు వందలు అయితేను ఉంటాయి కదా, అవేమి ఖర్చు పెట్టకుండా పక్కన పెట్టేసేయండి.
తారీఖు
తర్వాత రోజు కూడా అంత మూడు వందలు ఖర్చు పెట్టి రెండు వందలు అయితే దాచిపెట్టుకోండి.
పాలు, కూరగాయలు అవి కొనుక్కొని మూడు వందలకి ఇంకా రెండు వందలు అయితే దాచిపెట్టుకోండి. తర్వాత పన్నెండో తారీఖు ఒక ఐదు వందలు అయితే దాచిపెట్టుకొని, మనం ఇందాక పదో తారీఖు ఒక ఐదు వందలు దాచుకున్నాం కదా, మళ్ళీ తర్వాత పన్నెండో తారీఖు ఒక ఐదు వందలు దాచుకుంటాం కదా, ఈ రెండింటితో కలిపి గ్యాస్ అయితే కొనుక్కోండి. గ్యాస్ ఇప్పుడు ఎనిమిది వందల తొంభై అలా అయితే ఉంటుంది కదా, అలా గ్యాస్ అయితే కొనుక్కోండి ఆ వెయ్యి రూపాయలతో. ఇంకా తర్వాత మళ్ళీ పదమూడో తారీఖు కూడా పాలు, కూరగాయలు తెచ్చుకొని ఇంకేమైనా కావాలంటే తెచ్చుకొని మూడు వందలే ఖర్చు పెట్టేసేసుకొని రెండు వందలు అయితే దాచిపెట్టుకోండి. తర్వాత పద్నాలుగు తారీఖు ఐదు వందలు అయితే పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత పదిహేనో తారీఖు కూడా అంతేను, పాలు కూరగాయలు ఇంకేమైనా కావాలంటే మూడు వందలకే కొనుక్కొని రెండు వందలు అయితే పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత పదహారో తారీఖు మనము ఇంకో ఐదు వందలు అయితే దాచిపెట్టుకుంటాం కదా. ఇప్పుడు మనం ఇందాక పద్నాలుగో తారీఖు ఒక ఐదు వందలు దాచిపెట్టుకున్నాము, పదహారో తారీఖు ఒక ఐదు వందలు దాచిపెట్టుకున్నాము. ఆ రెండింటితో పిల్లలకి ట్యూషన్ ఫీజులు ఉంటాయి కదండి, అవి అయితే కట్టేసేసుకోండి. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు ఇందాక నుంచి మనం మూడు వందలు ఖర్చు పెట్టుకొని రెండు వందలు దాచుకుంటూ ఉన్నాం కదా, అంటే మనము ఏడో తారీఖు దాచుకున్నాము రెండు వందలు, తర్వాత తొమ్మిదో తారీఖు దాచుకున్నాము, తర్వాత పదకొండో తారీఖు దాచుకున్నాము, తర్వాత పదమూడో తారీఖు దాచుకున్నాము, తర్వాత పదిహేనో తారీఖు దాచుకున్నాము. ఇంతవాటికి డబ్బులతో అయితేను ఒక వెయ్యి రూపాయలు అయితే అవుతాయి ఇంతవాటికి డబ్బులు. ఆ వెయ్యి రూపాయలతో డ్రై ఫ్రూట్స్ అయితే కొనుక్కోండి. తర్వాత ఇంకా పదిహేడో తారీఖు కూడా పాలు కూరగాయలు తెచ్చుకొని ఇంకా ఇంకేమైనా కావాలంటే తెచ్చుకొని ఇంకా రెండు వందలు అయితే పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత పద్దెనిమిదో తారీఖు ఐదు వందలు అయితే దాచిపెట్టుకోండి. తర్వాత పంతొమ్మిదో తారీఖు రెండు వందలే దాయండి, అంటే మూడు వందలు ఖర్చు పెట్టేసేసుకొని రెండు వందలు దాయండి. తర్వాత ఇరవయో తారీఖు ఐదు వందలు అయితే దాచిపెట్టుకోండి. ఇంక ఇప్పుడు మనం ఇందాక పద్దెనిమిదో తారీఖు ఇరవయో తారీఖు దాచుకున్నాం కదా ఐదు వందలు, ఇంకా ఐదు వందలు ఐదు వందలు దాచుకున్నాం కదా వెయ్యి రూపాయలు అయితే ఆ వెయ్యి రూపాయలతో ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకోండి. ఇంక ఇక్కడ వాటికి ఇరవయో తారీఖు వాటికి అయితే మనము డబ్బులు అయితేను మొత్తం ఖర్చు పెట్టేసేస్తామండి. ఇంక ఇరవై ఒకటో తారీఖు నుంచి మనం ఇంకా కదమా డబ్బులన్నీ దాచుకుంటూ ఉంటాము. అంటే ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు
రెండు వందలు దాచుకుంటాము, ఇరవై రెండో తారీఖు ఐదు వందలు దాచుకుంటాము, ఇరవై మూడేమో రెండు వందలు దాచుకుంటాము, ఇరవై నాలుగు ఐదు వందలు దాచుకుంటాము, ఇరవై ఐదేమో రెండు వందలు దాచుకుంటాము, ఇరవై ఆరు ఐదు వందలు దాచుకుంటాము, ఇరవై ఏడు రెండు వందలు, ఇరవై ఎనిమిది ఐదు వందలు, ఇరవై తొమ్మిది రెండు వందలు, ముప్పై ఐదు వందలు. ఈ రెండు వందలు అంటేనండి మూడు వందలు ఖర్చు పెట్టుకొని రెండు వందలు దాచిపెట్టుకుంటామండి. ఇంకా తర్వాత ఈ ఐదు వందలు అయితే అసలు ఏమి ఖర్చు పెట్టకుండా దాచుకుంటాము. ఇంక ఇప్పుడు మనకు పాలు రోజు పోయించుకుంటాం కదా, రెండు లీటర్లు సరిపోతాయి. ఆ రెండు వందలు మిగుల్చుకుంటాం కదా, మూడు వందలు పెట్టి పాలు కూరగాయలు అవి తెచ్చుకుంటాం కదా, అప్పుడు రెండు రోజులకు సరిపోతాయి మనకి పాలు కూరగాయలు అవి రెండు రెండు కేజీలు తెచ్చుకుంటాం కాబట్టి. ఇంకా తర్వాత రోజు ఐదు వందలు ఏం ఖర్చు పెట్టకుండా ఉంచుకుంటామండి. ఇంకా తర్వాత మనం ఇంకా ఇంట్లోకి సరుకులు తెచ్చుకున్నాము, డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నాము, ఇంకా ఉంటాయి కదా బియ్యం తీసుకొచ్చుకున్నాము, గ్యాస్ బిల్లు కట్టాము, ఇంకా తర్వాత పిల్లల స్కూల్ ఫీజులు కట్టాము, కరెంటు బిల్లులు కట్టాము, ఇంకా అన్నీ అయితే అయిపోయినాయి కదండి. ఇంక ఇప్పుడు నాన్ వెజ్ విషయానికి వస్తే మనము కూరగాయలు రెండు కేజీలు తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఒక రెండు రోజులు కూరగాయలు అయితే ఆపేసేసుకొని నాన్ వెజ్ తెచ్చుకోండి, అప్పుడైతే సరిపోతుంది, లెవెల్ అవుతుంది. ఇంకా తర్వాత ఇదిగోండి మనం ఇలా గనక ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మనకు వచ్చే రోజుకి ఐదు వందల్లోనే మనం ఇలా గనక ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మనము నెలకి మూడు వేల తొమ్మిది వందలు అయితే దాచుకుంటామండి. అంటే ఇప్పుడు రోజుకి ఐదు వందలు వస్తుంది అనుకోండి, అప్పుడు నెలకి ముప్పై రోజులు ఉంటాయి కదా, ముప్పై ఐదులు పదిహేను వేలు అయితే వస్తాయి. ఆ పదిహేను వేలలో మనము పదకొండు వేల వంద రూపాయలు అయితే ఖర్చు పెట్టుకొని మూడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే దాచుకోవచ్చండి.
అంటే రోజుకి ఐదు వందలు వచ్చే వాళ్ళే కాదండి, నెలకి పదిహేను వేలు వచ్చేవాళ్ళు కూడా ఈ ఐడియా అయితే ఫాలో అవ్వచ్చు.
మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.